నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో అదరగొడుతున్న కూటమి ప్రభుత్వం మహిళల ఖాతాలోకి నేరుగా రూపాయలు పద్దెనిమిది వేలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలకు శుభవార్త చెప్పిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం వచ్చి పదహైదు నెలలు అవుతూ ఉంది. ఈ పదహైదు నెలలు గత ఐదేండ్ల పాలనలాగా లేకుండా పాలనలాగా కాకుండా ప్రజలు ఎంతో నెమ్మదిగా జీవనం కొనసాగిస్తున్నారనే చెప్పాలి. అదేవిధంగా కూటమి నేతలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తున్నారు. ముందుగా మహిళలకు ఫ్రీ బస్ పాస్ ట్రావెల్, రెండవది సంవత్సరానికి ఉచిత గ్యాస్ బండలు మూడు, ఆ తరువాత ఒకటవ తేదీన ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు అందించడం, మరియు తల్లి ఒడి ఇంటిలో ఎన్ని మంది ఆడబిడ్డలు ఉంటే అన్ని మందికి రూపాయలు పది పద పదిహేను వేలు. మొన్నటికి వాహనమిత్ర స్కీమ్లో ప్రతి ఆటో మరియు క్యాబ్ తోలే డ్రైవర్లకు రూపాయలు పదిహేను వేలు. ఇలా ఎన్నో ఎన్నెన్నో స్కీములు అమలుపరచడం కూటమి ప్రభుత్వం ఒక్కటే చేయగలదు అని ప్రజలు సంబరపడిపోతున్నారంటే అతిశయోక్తి కాదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం మరొక కొత్త పథకం ఈ దీపావళికి ప్రారంభించనుంది. అదేమిటో రేషన్ కార్డు ఉన్న ఏమిటంటే రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్క మహిళకు ఈ దీపావళి కానుకగా రూపాయలు పద్దెనిమిది వేలు నేరుగా వారి ఖాతాలోకి వేయనున్నట్లు నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం ముఖ్యమంత్రి deputycm మరి మంత్రులు ఈ తీర్మానం నెరవేర్చారని మంత్రి golusuparthasaaradhi మీడియా మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. ఇది మహిళలకు చక్కటి శుభవార్త కదా. అయితే ఈ అర్హత పొందడానికి కొన్ని నిబంధనలు ప్రభు ప్రభుత్వం చెప్పడం జరిగింది. అవేంటంటే, అందరూ ప్రభుత్వం ఇటీవల ఇచ్చిన కొత్త రేషన్ రేషన్ కార్డులు కలిగి ఉండాలి. మీ బ్యాంకు ఖాతా నెంబరు మీ ఆధార్ కార్డుతో లింక్ అయి ఉండాలి. అలా లేకపోతే మీరు కొత్తగా పోస్టాఫీస్లో మీ ఆధార్ను జతపరుస్తూ ఒక అకౌంట్ అయితే ఓపెన్ చేసి ఆ అకౌంట్ నెంబర్ను మీరు ప్రభుత్వానికి ఇవ్వవచ్చును. రేషన్ కార్డు కేవైసీ చేసి ఉండాలి. కారు ఉండకూడదు. ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారిగా ఉండరాదు. అదేవిధంగా కరెంట్ ఛార్జీలు గత ఆరు నెలలుగా మూడు వందల యూనిట్లకు మించి కాలకూడదు.
ఈ అర్హతలన్నీ కలిగిన వారికి ఏ డోకా లేకుండా మీ ఖాతాలో రూపాయలు పద్దెనిమిది వేలు దీపావళికి జమ చేయడానికి రెడీగా ఉంది ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. ఇంకేమి, అందరూ ఈ దీపావళిని కోలాహలంగా జరుపుకుంటారు కదా. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.